మీ సొంతింటి కల ఇక ఎంతో దూరంలో లేదు. అపార్ట్మెంట్ ధరలకే లగ్జరీ విల్లాస్ ఇప్పుడు nellore లో. నుడా మరియు రెరా అప్రూవల్తో జాతీయ రహదారికి ఆనుకుని సిటీకి అతి దగ్గరలో బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. V Bhaskar Goud, marketing director, cell nine eight four double nine double eight nine three two.
అంటే ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజు, అంటే దేవీ నవరాత్రులు ప్రారంభమైన రోజు నుంచి కరెక్ట్గా తొమ్మిది రోజులు, అంటే Vijayadashami కాకుండా ముందు రోజు మహర్నవమి రోజుతో వారి యొక్క దీక్షా కార్యక్రమం పూర్తవుతుంది. అది ఇక అందరూ కూడా చాలామంది మహిళలందరూ కూడా చాలా కఠోరమైన దీక్షతో ఈ యొక్క నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అంటే చక్క ఏకభుక్తంతో ఉండి, అంటే ఒకే పూట భోజనం చేస్తూ ఆహార నియమాలు చాలా జాగ్రత్తగా తీసుకుంటూ, అలాగే వస్త్రధారణ కూడా రెండు వస్త్రాలు మాత్రమే ఆ యొక్క దీక్ష కోసంగా తీసుకొని ఆ యొక్క దీక్షని ఆచరిస్తూ, అలాగే అమ్మవారికి చాలా విశేషంగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయిన తర్వాత ఆ అష్టోత్తర ఖడ్గమాల సహస్రనామార్చలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చేసుకుంటూ, ఇంట్లో కూడా అమ్మవారికి విశేషంగా పూజలు చేసుకుంటూ, చెప్పాలి అంటే nellore చుట్టుపక్క ప్రాంతాలు కానీ nellore టౌన్లో ప్రాంతాలు అన్నీ కూడా అందరి ఇళ్లల్లో అమ్మవారి యొక్క రూపం దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది తొమ్మిది రోజులు. వారందరూ వచ్చి ఇక్కడ చక్కగా మొక్కు తీర్చుకోవడం, ఆ మొక్కు పూర్తయిన తర్వాత తిరిగి మహానవమి రోజుతో అమ్మవారికి మహానవమి రాత్రి అమ్మవారికి ఇక్కడ కర ఆశ్వేజ శుద్ధ పాడ్యమి రోజు ఉదయం కలశ స్థాపన జరుగుతుంది. అలాగే మహానవమి రోజు రాత్రి కలశ ఉద్వాసన చేసి అమ్మవారికి విశేషమైన సుహాసిని పూజ చేసి చండీ అమ్మవారిని ఇక్కడి నుంచి ఉద్వాసన చేయడం జరుగుతుంది. కాబట్టి చాలా వైభవంగా దేవీ నవరాత్రుల్లో అమ్మవారు అందరికీ భక్తులు మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక నూట ఎనిమిది ప్రదక్షిణాలు అనేది చాలా కొద్దిగా మొదలయ్యి ఈరోజు వేలాది మంది అమ్మవారికి ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తున్నారంటే ఆ అమ్మవారిలో ఎంత వైభవం ఉందో, ఆ అమ్మవారు వారి యొక్క కోరికలు ఎంతో గొప్పగా తీరుస్తుందో మరి భక్తులకే తెలియాలి. ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది ఆ దేవీ నవరాత్రుల్లో. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో ఆ జగన్మాత సాక్షాత్కరిస్తూ చాలా అద్భుతమైన విశేషమైన భక్తులకి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి భక్తులందరికీ కూడా మేము చెప్పేది ఏంటంటే అందరూ కూడా అవకాశం ఉంటే పెద్దవారులే కాకుండా మామూలుగా అందరూ కూడా పిల్లల కోసం, వారి యొక్క భవిష్యత్తు కోసం, ఉన్నతమైన విద్యా ఉద్యోగాల యొక్క ఆరోగ్యాల వివాహం కోసం ఎంతోమంది వాళ్ళ యొక్క తల్లిదండ్రులు చేస్తూ ఉంటారు. వారే కాకుండా సాక్షాత్తు వారి యొక్క పిల్లలు కూడా అమ్మవారిని యొక్క ఈ రోజుల్లో భగవంతుడి యొక్క అనుగ్రహం లేనిదే మనం ఎంత గొప్పకి వెళ్ళాలన్నా, ఎంత స్థాయికి వెళ్ళాలన్నా, మన దగ్గర ఎంత గొప్ప విద్వత్తు ఉన్నా భగవత అనుగ్రహం అనేది, ఆ జగన్మాత అనుగ్రహం అనేది తప్పనిసరి. కాబట్టి వారు కూడా ఖచ్చితంగా అమ్మవారికి వీలైతే ప్రదక్షిణాలు చేయండి, అమ్మవారి దగ్గర నవరాత్రుల్లో మొక్కులు తీర్చుకోండి, ప్రతినిత్యము వీలైతే అమ్మవారి దర్శనం చేసుకోండి. వాటి వల్ల మీకు విశేషమైన ఫలితం వస్తుంది. ఇది వాస్తవం, ఇది సత్యం కూడా. ఆ అమ్మవార్లు అంత విశేషమైన, చాలా నిజంగా పిలిస్తే పలికేంత గొప్ప బంగారు తల్లి ఆ జగన్మాత. ముప్పై ఎనిమిదేళ్లుగా అమ్మవారి సేవలో నేను ఇవన్నీ ప్రత్యక్షంగా చూస్తూ, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాను. కాబట్టి అందరూ కూడా వారి తల్లిదండ్రులే కాకుండా పిల్లలు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అమ్మవారి యొక్క సేవ చేసుకొని, అమ్మవారికి ప్రదక్షిణాలు చేసి, అమ్మవారికి నిత్యం అర్చనలు కార్యక్రమాలు, ఏదైనా విశేషమైన కార్యక్రమాలు చేసుకుంటూ ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని సేవించవలసిందిగా కోరుచున్నాము. గుమ్మడికాయని కొట్టడం అనేది దేవీ నవరాత్రుల్లో మహానవమి రోజు రాత్రి కానీ లేదా విజయదశమి రోజు కానీ కూష్మాండ బలి అంటారు. దానివల్ల ఇంటికి ఇంటిలో ఉన్న నెగటివ్ వైబ్రేషన్స్ కానీ ఇలాంటివన్నీ బయటికి వెళ్ళిపోవడానికి కూష్మాండ బలి అని చేస్తారు. ఇది చాలా విశేషమైనది. కూష్మాండంలో కొట్టిన తర్వాత దానిలో కుంకుమ వేయడం వల్ల ఆ యొక్క రక్తవర్ణం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా అది తీసేస్తుంది. కాబట్టి కూష్మాండానికి అంత విశేషమైన శక్తి ఉంది. కాబట్టి కూష్మాండము కానీ, నిమ్మకాయ కానీ, కొబ్బరికాయ కానీ, ఇవన్నీ ఈ ఆయుధ పూజలు కానీ ఇవన్నీ కూడా మనకు ప్రత్యేకమైన విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి అందరూ కూడా ప్రత్యేకించి దేవీ నవరాత్రుల్లో గుమ్మడికాయలు కొట్టడం కానీ, ఆయుధ పూజలు చేయడం కానీ, ఎందుకంటే దేవీ నవరాత్రులంతా కూడా అమ్మవారికి సంబంధించి మహిషాసుర మర్దిని జరుగుతుంది. ఆ మహిషాసుర మర్దిని మధుకైటభులు, రక్తబీజుడు లాంటి రాక్షసుల్ని అమ్మవారు సంహరిస్తుంది. కాబట్టి ఈ ఉన్న ఆయుధాలన్నీ కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క అమ్మవారికి జరిగే ఆ యుద్ధంలో ఇవన్నీ పాల్గొంటాయి అనే ఉద్దేశంతో అవన్నీ శుద్ధి చేసుకొని తిరిగి మళ్ళా ఈ కూష్మాండ బలి ఇవ్వడం అనేది ఆగమ శాస్త్ర ప్రకారంగా చేస్తూ ఉంటారు. కాబట్టి మంచి విశేషమైన ఫలితం.